నేను ఫస్ట్ టైం శంషాబాద్ airport కు వచ్చింది రెండు వేల పదమూడు జూన్ ఎనిమిదినండి. ఎందుకంటే ఆ రోజు మా అన్నయ్య ఫస్ట్ టైం దుబాయ్కి వెళ్తున్నారు జాబ్ పర్పస్లో. తనకి సెండ్ ఆఫ్ ఇద్దామని చెప్పేసి మేమందరం అయితే అప్పుడు వచ్చాము. అప్పుడు నా పెద్ద కూతురికి వన్ మంత్ ఎయిట్ డేస్ అనమాట. తనని చేతుల్లో ఎత్తుకొని మా అన్నయ్యకి సెండ్ ఆఫ్ ఇద్దామని చెప్పేసి రెండు వేల పదమూడులో నేను ఇదే శంషాబాద్ airport కు రావడం జరిగింది. మళ్ళీ ఇవాళ అదే నా పెద్ద కూతురుతో వచ్చానంటే మధ్యలో చాలాసార్లు వచ్చాను, కానీ ఈరోజు ఎందుకో నాకు చాలా ఎమోషన్గా అనిపించింది. దరిదాపుగా టెన్ ఇయర్స్ క్రాస్ అయ్యాయి, లెవెన్త్ ఇయర్ అనమాట. అదిగో కనిపిస్తుంది నా పెద్ద కూతురు. సో తనేమో మా హస్బెండ్ అనమాట. మా అన్నయ్య మా తమ్ముడు అందరం కలిసి వచ్చామంటే మా అన్నయ్యకే సెండ్ ఆఫ్ ఇద్దామని వచ్చాము. సో టెన్ ఇయర్స్ క్రాస్ అయ్యాయి, లెవెన్త్ ఇయర్ నడుస్తుంది. ఆ రోజు నాకు ఇవాళ గుర్తొచ్చింది అనమాట. అందుకే చాలా ఎమోషన్గా అనిపించింది. టెన్ ఇయర్స్ క్రాస్ అయిన సందర్భమో మరి ఇంకేంటో తెలియదు, మా అన్నయ్య వెళ్తున్న బాధ, కానీ నాకైతే చాలా బాధగా అనిపించింది. అయితే అప్పుడు మేము వచ్చినప్పుడు ఎయిర్పోర్ట్ అయితే ఇంత వైడ్గా లేదండి. ఎందుకంటే చాలా కన్స్ట్రక్షన్ చేశారు ఇప్పుడైతే. అప్పుడు కొంత చిన్నగానే కొంచెం తక్కువగానే ఉండింది. అయితే మేము లోపలికైతే వెళ్ళిపోయాము, ఎందుకనంటే దరిదాపుగా ఇమిగ్రేషన్కి దగ్గరగా వెళ్ళిపోయాము. అయితే ఇప్పుడు అలా పర్మిషన్ లేదు, కానీ అప్పుడు ఏంటంటే లోపలికి దాకా వెళ్ళనిచ్చారు. తర్వాత ఇంకొక క్యాండిడేట్కి హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. ఇప్పుడు అలా లేదు.